సంచలనం సృష్టిస్తుంది అన్నా నీ రాక. బాన్సువాడ ప్రజలంతా కదిలారు మీ వెనుక. సింహాసనమే ఎదురు చూస మీ వంటి వారు రాక. అడుగేస్తే అదిరిపోయింది మన బాన్సువాడ ఇక. పేద సాధన బతుకు భరోసా తీరుస్తావు పేదల గోస. గుండెల నిండా మంచితనం, శశాంకన్న నిప్పుకణం.
సంచలనం శశాంకన్న సంచలనం, అర్రే సంచలనం శశాంకన్న సంచలనం.
సంచలనం సృష్టిస్తుంది అన్నా నీ రాక. బాన్సువాడ ప్రజలంతా కదిలారు మీ వెనుక.
ఈరోజు post office department insurance కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కార్యక్రమం అనేది 4 వారాల క్రితం బాన్సువాడలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ ఇది నాలుగో ఇన్సూరెన్స్ ప్రోగ్రాము. ఇది ఇవాళ కొడిగిరిలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో బీజేపీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటుంది. ఇక ఇన్సూరెన్స్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ ఇన్సూరెన్స్లో లాభాలు ఏంటో మొత్తం మీకు ఇందాక ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తకి నేనున్నానంటూ తెలియజేయడం జరుగుతుంది.